బాలయ్య బాబు గారు ఉన్న పరువు తీసుకుంటున్నారు. అనవసరంగా assembly లోకి వెళ్ళి గెలికారు వాళ్ళని. ఇప్పుడు చూడు, ట్విట్టర్ మొత్తం నిన్ను పిచ్చోడని, పిచ్చోడు సర్టిఫికేట్ అని, psycho అని, నువ్వు తీసుకున్న సర్టిఫికేట్లు ఎవరు డాక్టర్, ఏ డాక్టర్ నీకు ఇచ్చే సర్టిఫికేట్లు అవన్నీ బయటకు వస్తున్నాయి. అవసరమా? నాకు అర్థం balakrishna గారు అసలు assembly సాక్షిగా ఒక మాజీ ముఖ్యమంత్రిని పట్టుకొని psycho గాడు అంటాం అనేది అసలు నువ్వు నీ మెచ్యూరిటీకి అది ఒక పరాకాష్ఠగా అనిపిస్తుందండి నిజం చెప్పాలంటే. అది జరిగినప్పుడు నువ్వు లేవు, అక్కడ ఉన్నది చిరంజీవి గారు, ప్రభాసు, బాల వీళ్ళంతా, ప్రభాసు, రాజమౌళి, కొరటాల శివ వీళ్ళందరూ ఉన్నారు. మీరు అక్కడ లేరు. లేని దాన్ని ఊహించుకొని ఈ విధంగా జరిగింది, ఆ విధంగా అవమానించారు, గట్టిగా అడగలేదు, స్లోగా అడిగారు, ఇవన్నీ నీకు అవసరమా? నీకు చెప్పారా? నువ్వేం ఫోన్ చేస్తే రాలేదని చెప్పారు. ఇప్పుడు చూడు, చిరంజీవి గారు బయటకు వచ్చి ఒక రిలీజ్ చేశారు, ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. ఇప్పుడు నీ పరువు మొత్తం పోలేదా? ఎందుకని నాకు అర్థం కాదు. అనవసరంగా ప్రజల సమస్యల గురించి మాట్లాడండి assembly లోకి వెళ్ళి. ఇక్కడే మాజీ ఓడిపోయిన వాళ్ళ గురించి, ఆ మాజీ ముఖ్యమంత్రి గురించి psycho గాడు ఇలా ఏంది అసలు నాకు అర్థం కాదు ఇది. ఏంటి సార్, మీరు 3 సార్లు ఎమ్మెల్యే గెలిచారు, మీరు ప్రజల సమస్యల గురించి మాట్లాడండి. మీ హిందూపూర్లో ఏమైనా సమస్యలు ఉంటే దాని గురించి మాట్లాడండి. ఈ సమస్యలను పరిష్కరిద్దాము, ఇవాళ ఇలా చేద్దాం అలా చేద్దాం చెప్పాలి కానివ్వండి. పర్సనల్ అటాక్లు చేసుకుంటూ మీరు అసలు నిజంగా అసలు మీరు ఎలా ఎమ్మెల్యే అయ్యారో అర్థం కావట్లే. మిమ్మల్ని గెలిపిస్తున్న ప్రజల్ని అనాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ప్రజా సమస్యల మీద పోరాడడానికి గెలిపిస్తే మీరు ఎక్కడికి వెళ్ళి పర్సనల్గా మీ గ్రడ్జీలు పెట్టుకొని ఆ psycho గాడు నన్ను పిలవలేదు, నన్ను నా పేరు 9వ పేరు పెట్టారు, ఫస్ట్ పేరు పెట్టలేదు, చిరంజీవి ఫస్ట్ పేరు ఉంది. నీకు చిరంజీవి మీద ఏమైనా గ్రడ్జి గిడ్జి అని ఉంటే స్వయంగా మాట్లాడుకుని తీర్చుకోండి. అంతేగాని assembly లోకి వచ్చి మీ పర్సనల్ గొడవలు లేపి లేపి గట్టిగా అడగలేదు, స్లోగా అడిగాడు, ఎక్కడ గట్టిగా ఎవడు గట్టిగా అడిగాడు, అసలు ఏం సార్ నాకు అర్థం కాదు. మీరు ఒక ఎమ్మెల్యే, మీరు మాట్లాడి మీరు చేసిన పనులను చూసి బయటకు తీస్తే యూట్యూబ్లో కొన్ని కొన్ని వందలు ఉన్నాయి. మీరు అన్న మాటలు, ఆడపిల్లల్ని ఏ విధంగా చూడాలి, మీరు ప్రేక్షకులను ఎంత బాగా చూసుకుంటారు, ఇవన్నీ ఉన్నాయి, క్లిప్పింగ్స్ అన్నీ ఉన్నాయి. మొత్తం బయట తీసి ఇప్పుడు ఆ చరిత్ర మొత్తం బయట పెడుతున్నారు సార్ ట్విట్టర్లో. ఒకసారి ట్విట్టర్ ఓపెన్ చేస్తే మొత్తం మీ గురించే వస్తుంది. మీ ట్రోల్స్, మీ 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 సర్టిఫికేట్లు, మీరు ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళారు, ఆ రోజు ఏం జరిగింది అసలు, అవన్నీ బయట అనవసరంగా వస్తున్నాయి సార్. అవసరమా చెప్పండి? ప్రజా సమస్యల మీద పోరాటం, అంతేగాని ఇట్లా పిచ్చి పిచ్చిగా assembly లోకి వెళ్ళి పర్సనల్ గ్రడ్జీలు పెట్టుకొని ఒకళ్ళ మీద దుమ్మెత్తి పోస్తూ ఎందుకు సార్ నాకు అర్థం కాదు. కొంతమంది మీరు తాగొచ్చారంటున్నారు, బ్రీత్ అనలైజర్ అక్కడ పెట్టాలంటున్నారు కొంతమంది, అవసరమా? చివరికి మీరు బ్రీత్ అనలైజర్స్ assembly దగ్గర పెట్టే స్థాయికి తీసుకెళ్ళారు ఇప్పుడు. అంత అంటున్నారు సార్, ఆ మాటలు అంటున్నారు ఇక్కడ. మీ కండిషన్ కూడా విచిత్రంగా ఉందా నేను చూస్తే అది assembly లో తూగుతున్నారు, అది అంటున్నారు, ఇది అసలు మాటలు తడబడుతున్నాయి, ఏందో అసలు.